నా ప్రియమైన సహోదరులారా, Bakrid సమయంలో మనం ఖుర్బానీ చేస్తాం కదా, చాలా మంది ఖుర్బానీ చేస్తూ ఉంటారు. అయితే ఖుర్బానీ యొక్క అర్థం ఏమిటి, ఖుర్బానీ ఎందుకు చేస్తారు అనేది చాలా మందికి తెలియదు మిత్రులారా. అయితే ఇవాళ వీడియోలో దీని గురించి తెలుసుకుందాం, వీడియో కంప్లీట్ చూడండి. సహోదరులారా, ఖుర్బానీ అంటే ఏమిటి అంటే ఖుర్బానీ యొక్క అర్థం త్యాగం చేయడం సహోదరులారా. ఏం త్యాగం చేయడం? మన ధనాన్ని, మన ప్రాణాన్ని, మనం ప్రేమించే వాటిని అల్లాహ్ కొరకు త్యాగం చేయడం. ఇదే ఖుర్బానీ యొక్క నిజమైన అర్థం సహోదరులు. అయితే ఈ ఖుర్బానీ ఎందుకు చేస్తారు? ఖుర్బానీ సమయంలో జంతువుని బలిస్తాం కదా, ఇలా ఎందుకు చేస్తారు అంటే సహోదరులారా చూడండి, మనం ఖుర్బానీ సమయంలో జంతువుని ఎందుకు బలిస్తామంటే ప్రవక్త హజరత్ ఇబ్రాహీం అలీహిస్సలాం గారి త్యాగాన్ని గుర్తు చేసుకోవడానికే జంతువుని బలిస్తాం సహోదరులారా. అందుకే ఖుర్బానీ చేస్తాం. ప్రవక్త హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఏం త్యాగం చేస్తారంటే అల్లాహ్ కొరకు తన కొడుకుని త్యాగం చేయడానికి సిద్ధమయ్యారు. అల్లాహ్ కొరకు తన కొడుకుని త్యాగం చేయడం అంటే చిన్న విషయం కాదు మిత్రులారా. కొడుకు పట్ల తండ్రికి ఎంత ప్రేమ ఉంటుంది మనం అర్థం చేసుకోవాలి. అలాంటిది కొడుకుని బలివ్వమని ఆజ్ఞ వచ్చింది, అల్లాహ్ నుండి ఆజ్ఞ వచ్చింది. ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని బలివ్వమని అల్లాహ్ నుండి ఆజ్ఞ వచ్చింది, అది కూడా కలలో. ప్రవక్త హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అల్లాహ్ యొక్క ఆజ్ఞను తిరస్కరించలేదు, వెనుకాడలేదు, తన కొడుకుని బలివ్వడానికి సిద్ధమయ్యారు. అంటే చూడండి, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి అల్లాహ్ పట్ల ఎంత ప్రేమ ఉందో మనం అర్థం చేసుకోవాలి, అల్లాహ్ పై ఎంత భక్తి ఉందో మనం అర్థం చేసుకోవాలి. అల్లాహ్ తాలా ప్రవక్త హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని కేవలం పరీక్షించాలనుకున్నాడు. అల్లాహ్ ఉద్దేశం హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి కొడుకుని బలివ్వడం కాదు మిత్రులారా. అల్లాహ్ యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ప్రవక్త హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి ఎంత భక్తి ఉంది, అల్లాహ్ పట్ల ఎంత ప్రేమ ఉంది చూడ్డానికే అల్లాహ్ ఆజ్ఞ అనేది ఇచ్చాడు కొడుకుని బలివ్వమని. ఇది కేవలం పరీక్ష మాత్రమే. ఈ పరీక్షలో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు మరియు ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు ఇద్దరూ కూడా విజయం సాధించి అల్లాహ్ పట్ల త్యాగానికి గుర్తుగా నిలిచారు. అల్లాహ్ పట్ల ప్రేమ ఎంత ఉందో నిరూపించారు. అల్లాహ్ వీరి త్యాగానికి సంతోషపడి ఒక జంతువుని పంపించి హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం గారి స్థానంలో దీన్ని బలివ్వమని ఆజ్ఞాపించాడు. అందుకే అల్లాహ్ తాలా ఖురాన్లోని సూరా హజ్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, లన్ యనాలుల్లాహ లుహూముహా వలా దిమాఉహా వలాకిన్ యనాలుహు తఖ్వా మిన్కుం. దీని అర్థం ఏమిటి అంటే అల్లాహ్ వద్ద మీ జంతువు యొక్క మాంసం గాని రక్తం గాని చేరదు, అల్లాహ్ వద్ద కేవలం మీలో ఉన్న భయభక్తులు మాత్రమే చేరుతాయి అని అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు. అల్లాహ్కు అవసరం లేదు జంతువు యొక్క మాంసం, జంతువు యొక్క రక్తం అల్లాహ్కు అవసరం లేదు. అల్లాహ్ కేవలం మన మనస్సులో అల్లాహ్ యొక్క భక్తి ఎంత ఉందో చూడాలనుకుంటాం. మనకు ఏదైనా పెద్ద సమస్య, పెద్ద ఆపద ఏదైనా వస్తే మనం ఏమనుకుంటాం? అరే నాకే రావాలా, నాకే ఈ ప్రాబ్లం రావాలా, నాకే ఈ సమస్య రావాలా, నాకే ఇలా ఎందుకు జరుగుతుందని మనం అనుకుంటాం. కానీ ఇది అల్లాహ్ తరపు నుండి ఒక పరీక్ష ఉంటుంది మిత్రులారా, అర్థమైందా? ఈ పరీక్షలో మనం విజయం సాధిస్తే కనుక అల్లాహ్ తాలా దీనికి ప్రతిఫలం ఎంత ఇస్తాడో మనం ఊహించలేం. దీని యొక్క ప్రతిఫలం అల్లాహ్ వద్ద జమ అయి ఉంటుంది, అర్థమైంది? అయితే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం మరియు హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం గారి త్యాగాన్ని గుర్తు చేసుకోవడానికే మనం ఈ ఖుర్బానీ చేస్తాం సహోదరులారా, ఈ జంతువులను బలిస్తాం, అర్థమైంది? ఈ ఖుర్బానీ చేయడం ద్వారా అల్లాహ్ పట్ల విధేయత, మరియు భక్తిని మనం వ్యక్తపరుస్తాము. అయితే సహోదరులారా, ఈ ఖుర్బానీ సంబంధించి వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తూ ఉంటాయి ఇన్షాల్లా. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సరేనా? సహోదరులారా, ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.